నాయుడుపేట MB News. Naidupeta Timmaji కండ్రిగలో విశ్వకర్మ జయంతి వేడుకలు. నాయుడుపేట మండలం తిమ్మాజి కండ్రిగలో విశ్వకర్మ జయంతి వేడుకలు. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని తిమ్మాజి కండ్రిగలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు అలంకరించి జయంతి విశిష్ట గురించి ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ తల్లం కృష్ణయ్య ఆచారి మరియు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హరి ఓం హరి.